నేనుంటే స్టైల్ ఎలా ఎదిగానే నీ అంతలా ఎవరైనా సలామనే.
ఆహా, ఇది హైలైట్ ఉందిరా మామ.
చూపి చూపి చూపి.
జల్దీ జల్దీ తినురంట.
So welcome back to Kirrak Kattappa.
అరే అరే అట్లా అనకరా, కట్టప్ప
ఇగో వీడియో వచ్చేసి ఏంటంటే ఆల్రెడీ మేము ఇది ఐస్ క్రీమ్ చేసాము. కాకపోతే ఏంటంటే ఐస్ క్రీమ్ లో మేము మెటీరియల్ అరిచా చూపి ఇక్కడ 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 వాళ్ళు చూస్తారు, ఇక్కడ చూపి.
ఐస్ క్రీమ్ లో అయితే మనోడు పెద్ద ప్లాన్
చూస్తారు చూస్తారు చూడొద్దు చూడకూరి.
కొంచెం
ఇది ఫస్ట్
ఫేమస్ చూపి
ఓ అమ్మ
ఇది ఒక దాంట్లో వేస్తారు. ఇదైతే ఇంకా డేంజర్.
కాళ్ళు కాళ్ళు
నీ అమ్మ చెత్త నా కొడక, మీ అమ్మ నాన్న చూశారనుకో నా కొడక రే, నీకు పిల్లను కూడా ఇవ్వరు రే ఎవరు.
కప్పులు
ఫస్ట్ ఐస్ క్రీమ్
పానీపూరి కప్పులు తింటున్నా.
ఆ గిన్నెలో మరి అలా పెద్ద ఉంటుంది రాదురా. అరే ఇది అయిపోయా
ఇంతే కొంచెం పెద్దగా
ఫస్ట్ ఫస్ట్ బల్లిస్తుంది.
మధ్యలో మధ్యలో
అరే కాక మధ్యలో అయితే మళ్ళీ కిందికి అయితే
దీంట్లో పెట్టు మధ్యలో.
ఇట్లా ఇట్లా కూర్చో, ఇట్లా కూర్చో.
ఒరే కట్టప్ప, ఇది వేస్ట్ ఉంది.
ఏంది
ఇట్లా ఐడియా బాగుంది.
ఆ జామ్ లేకుండా అది ఉన్నాయి సీట్స్ ఉంటాయి చూడు, సీట్స్.
ఇంక ఇంక పట్టుకో రొట్టి పట్టుకోరా.
పట్టుకోరా నాయన.
పట్టుకోరా భయ్,
అరే బాబు నువ్వు కూడా తిను, నువ్వు కూడా తిను. నీకు నీ దాంట్లో పెట్టాం మేము.
అన్ని నాకు ఇద్దామా మనం?
పుట్టేం తింటాం ఐస్ క్రీమ్ కదా.
అంటే అరే పెట్టింది.
ఇది ఇంత పెద్దగా ఉంటే
అరే తోకరి
చూడు, ఒక నోరు లేని జీవిని ఎట్లా చంపుతుండో.
ఏ ప్లాస్టిక్
నాకు పానం అంతా ఎటో గుంజుతుంది ఇక, నాకు అయితే లేదు.
ఐస్ క్రీమ్
ఆగు ఆగు, రెండు నిమిషాలు ఆగు. అని పట్టుకోరా నువ్వు. ఏమో మొత్తం వంట పెడుతుండు.
నువ్వు ఎట్లా చేస్తున్నావు? చెత్తకుండా పని చేస్తున్నావు ఇప్పటివరకు. ఏంది ఇదంతా?
పెట్టి పెట్టాలా పెట్టి
అరే మొత్తం పెడుతుండ్రా.
మొత్తం అలా వాళ్ళు
ఆహా, ఇది హైలైట్ ఉందిరా మామ.
చూపి చూపి చూపి.
తమ్నేల్.
ఇది వెళ్ళిపోదామా? ఇది ఇంకోటి ఇది తల పెడదామా?
ఇంకో ఇంకో రెండు.
తల
వద్దు, కాలే కాలే ఈ ముంగట కాలి.
దాని అది తోక పెట్టు.
తోక పెడదామా?
ఏ, తోకొద్దు తోకొద్దు. అరే ఇగో ఎట్లా వీకేస్తుంది ఎన్నో కోల్డ్ వీక్ కూడా ఉన్నట్టు. అటు పెట్టు. అరే బాబు నీకు పెట్టాలొద్దా?
పైన పెట్టాలా? పైన పెట్టాలి.
నిన్ను కోడలు వీకినోడు.
బాబు గానికి ఏం పెట్టు,
పైసలు కష్టపడి వీడియో తీస్తుండ్రా.
ఎవరు
అది అది పట్టుకో.
ఇంకా పట్టించుకో, అయిపోయింది.
ఇది? ఇది బల్లి దేంట్లో ఉంది?
ఇగో ఇలా ఏముండదు.
బల్లి
బల్లి ఇదే బల్లి బల్లి.
మళ్ళీ వాడు గొడవ ఏంది?
అరే ఇది
ఓ వెతుకుతుండు. బల్లి ఏడు ఉందంటే పక్కన దీంట్లో ఒకటి ఉంది.
గిన్నె గిన్నె పక్కన లేదు, మధ్యలో ఉంది.
బల్లి స్పందనకి మరి మాకు మనకు అది
ఇంకోటి ఉంది డబ్బా మనకది.
మన నాకు నాకు
ఇందులో ఏమన్నా పెడదాం వద్దా?
స్పూన్లు తెచ్చినావా?
అరే డైరెక్ట్ నాకు అది పడుతుందిరా.
అరే పడుతుందిరా. అది కాదు నాకాలా? అరే పట్టుకోపోయి పడుతుంది.
పట్టుకో, అరే పడుతుంది జర, ఆయన పట్టుకుంటా ఆగరా.
అరే ఏం వాళ్ళు మనం నాకు తెచ్చినామా గోకి తెచ్చినామా అంటారు
ఏ చీ అట్లా ఏం ఉండదు
అంటారు, మళ్ళా అంటారు.
అంటారు మరి ఇట్లా దాచుకొని దాచుకొని.
నువ్వు నీ పిచ్చోడా.
ఇప్పుడు చూసినట్టయితే దీంట్లో ప్రతి ఒక్క దాంట్లో ఒక్కొక్కటి వేసినాము. వాళ్ళు ఎట్లా భయపడతారు.
అరే Imran వచ్చింది. సో ప్రతి ఒక్క దాంట్లో ఒకటి అయిపోయింది.
నేనుంటే స్టైలే ఎలా ఎదిగానే నీ అంతలా ఎవరైనా సలాం అనేలా.
దీంట్లో బల్లీలు ఉన్నాయి. దీంట్లో ఐస్ క్రీమ్ లాగా వచ్చింది, ప్లాస్టిక్ బల్లి అవన్నీ వేసినాం. వాళ్ళు ఇప్పుడు తింటారు.
స్పందన ఏ
గొర్రెని జీవిని చంపినా
సంపలేన ప్లాస్టిక్ దీంట్లో కూడా నాలుగిట్లో లేని దాంట్లో మొత్తం డబ్బు ఉంది.
దాంట్లో కూడా ఉందా? అన్నిట్లో లేని దాంట్లో నాకు ఇయర్ తింటా.
నన్ను తిననా?
అన్న స్పూన్ తేలే మరి
ఇలా లేదమ్మా, ఒకటి
స్పూన్ లేదే
నే దాంట్లో
ఉంది,
దేంట్లో లేదు.
ఎందుకు
స్పూన్ ఉంది.
నేను మనం ఉందంటే తింటుంటా.
ఇలా అన్న వస్తుండు.
నాకు నాకు తెచ్చి ఫస్ట్ ఇయర్ నేను తింటా.
సరే.
ఆయన వేరేది ఇచ్చే ఆయన
ఆనందమా ఆనందమా
మది ఆశల నందనమాయే, మాటలు చాలని హాయి.
సో మా మా వాళ్ళ గురించి అంటే స్పెషల్గా అయితే మేము కూల్ ఐస్ క్రీమ్ అయితే తీసుకొచ్చాము.
అరే జాओ రే వీడియో.
ఎవరు ఫస్ట్ ఎవరు ఫస్ట్
కట్టప్ప అందరు హీట్ లో ఉన్నారని కూల్ చేద్దామని కూల్ కూల్ ఐస్ క్రీమ్లు తీసుకొచ్చింది.
వాళ్ళు చాలా వీడియోలు చేసి అలసిపోయారు మా వాళ్ళు, అందు గురించి అని చెప్పేసి
దీంట్లో
ఏమి ఏం ఏమి ఏం పైకి డబ్బు ఇక్కడ
ఫస్ట్ లేదా నా వీళ్ళకు ఏ డబ్బు ఇయ్యరు వీళ్ళకన్నా
నాకి అవు నాకు ఒకటి దాంట్లో ఏదో అది ఉందిగా, ఒకటి ఇచ్చే నేను కూడా తింటాను.
నేనేం ఐస్ క్రీమ్ తినా.
ఐస్ క్రీమ్
స్పూన్ స్పూన్లు తేలే మీరు.
చేతులకి చెత్తుంది.
అన్నా ఈ బీడనేదా నాకు నాకు జల్ది ఎవరెవరు నాకు జల్ది జల్ది తినేస్తారో వాళ్ళకి వాళ్ళు విన్నారు.
అరే నరేష్ కోటి, అరే అన్న అన్ననే తింటున్నా నాయన ఒకటి
నాకే
అన్న తిన్నా, నేను తింటా.
తింటాను. ఇక తీసుకోరా నాయన, తీసుకో.
అన్న ఎంగిల్ తింటా. అరే
అరే నేను గలీజ్ చేసినావా వీడియోలు ఉంటాడు
నేను కాంపిటీషన్ అంటే జల్దీ జల్దీ కాంపిటీషన్.
తినవే.
స్పందన తినేసాను.
స్టార్ట్
ఐస్ క్రీమ్ తినా.
అన్న అంతగాని తినదునా.
ఏ తినో మంచిది.
అరే నాకు ఉట్టే నాకుడే.
నాకా చెయ్యాలా మరి వీడియో?
అరే తినవే.
జల్ది జల్ది తినాలా? Fast fast.
ఎవరు దబాడ తింటే అలా బిర్యానీ. అదే
ఫేమస్.
ఏం పెట్టలే పిచ్చాని చిల్లు లేదా?
తింటలేడు నేను.
అరే, ఇచ్చే, చేసినాక ఇస్తావా?
తింటలేడు మరి. అది ఇంకో డబ్బు ఉంది.
అరే,
ఆ, రెండు సేమ్ ఫ్లేవర్.
మనిషిని నమ్మను నిన్ను, మనసును వాడను నిన్ను.
తినేసేయాలి. ఎవరు ఫస్ట్ తింటే వాళ్ళకి. అన్న కూడా
ఎవరు ఫస్ట్ జల్దీ తినుర్రి.
ఏ బాబు తింటాడు, ఇచ్చేయండి తినకపోతే. అరే నాకు దబదబా.
జల్దీ జల్దీ తినురంట, జల్దీ జల్దీ తినురమ్మా. ఎవరు గెలుస్తారు వాళ్ళకే.
ఏంది రెడ్ ఏముంది?
Cherry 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 cherry.
మనం నాశనం అయిపోయినా పర్వాలేదు, పక్కాడు బాగుపడకూడదు. అదేరా మన ఇండియన్ సైకాలజీ.
స్ట్రాబెర్రీ రెడ్
ఏందది?
ఏ, స్ట్రాబెర్రీనా?
ఏ కాదు కాదు
కాదు కాదు.
ప్లాస్టిక్ they ఉంది.
అన్న కోడిది.
తెలిసిందిలే నెలరాజ నీ రూపు తెలిసిందిలే.
ఒక్కళ్ళకే ఉండేది, ఈమెకి వచ్చింది.
కోడికాయలు.
అది అన్న ఉంటా.
అరే అరే అరే.
అరే బల్లిని తినేసింది పిచ్చిది.
చచ్చిపోయిన బల్లిని పెడతావా?
గాయస్ చూడండి, ఒకవేళ ఇది మా నోట్లో పోయి మాకు ఏమైనా ఇన్ఫెక్షన్ ఇన్ఫెక్షన్ అయితే ఎవరు చూస్తారు మమ్మల్ని?
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమలా సార్
చూడుర్రి, ఇట్లాంటి అన్యాయం ఇగో చూడుర్రి, ఇగో చూడుర్రి. తినే దాంట్లో ఇట్లాంటి పెడతారా? ఇడియట్.
మీరు వేసి రావచ్చు. మళ్ళీ ఏం వేసిర్రు మీరు?
బల్లి
అల్లెలు వచ్చినట్లుంది, ఐస్ క్రీమ్ లో వచ్చినట్లుంది.
మేమేసి అంత
పెళ్లి కాదా నాకు? పెళ్లి కాదా? పెళ్లి కాదా నాకు?
అరే చెట్టు మీకు.
పెళ్లి కాదా నాకు?
తొండ తొండ.
మళ్ళీ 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 మళ్ళీ.
చూడు చూడు సరే చూడు.
పెళ్లి కాదా? పెళ్లి కాదా నాకు? పెళ్లి కాదా?
నేనే సంబంధం బాబు.
చూడు ఉరుకుతుంది చూడు, తొండ. ఆడ చూడు, ఆడ చూడు.
కొట్టాలి ఐస్ క్రీమ్ కొట్టాలి.
ఏంది ఏముంది చెప్పు?
అప్పుడే అనుకున్నా.
ఏముంది? అదే భయపడ్డాను, మంచి మంచి వాళ్ళని భయపెట్టి మంచి మంచి వాళ్ళని భయపెట్టిరా అన్న.
లేదు టీ షర్ట్
మీదే మీదే
ఉందల్లా కూడా ఉంది.
ఐస్ క్రీమ్ చెప్పంటారు. ఐస్ క్రీమ్
అదే అన్నీ చెప్తున్నా అన్న, వద్దన్న ప్లీజ్.
వేయకు వేయకు వేయి చేయకు, ఇక్కడికి తినేస్తా.
అది ఇచ్చేసి
ఫోన్ ఇచ్చే ఫోన్.
పిల్లలు కూడా నేనే చూస్తా.
నువ్వే చేసుకో, నువ్వే చేసుకో, నువ్వే చేసుకో, లేక బల్లి ఇస్తా, బల్లి.
నేనే వేసుకుంటా, నేనే వేసుకుంటా,
పెళ్లి అయితే కాదు చెప్పు.
అవుతుంది, అవుతుంది.
ఎన్నిసార్లు నా మనోభావాలు దెబ్బతీస్తావా నువ్వు? ఆ, ఎన్నిసార్లు చెప్పంటావా?
ఏ, మీ భావాలను ఏం దెబ్బతీసింది?
అంటావా? నీ దగ్గర వస్తావా? పెళ్లి కాదా నాకు?
పెళ్ళి అవుతుందని అన్నా కదా, పెళ్ళి అవుతుంది, పెళ్ళి అవుతుంది.
కాదా? అవుతా కాదా?
నా ఎక్కడ పడుతున్నారు?
నాలుగు నాలుగు. ఏమన్నా అంట.
పరుగులు తీ, ఉరకలు వెయ్యి.
పట్టుకో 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 కడప పట్టుకో పట్టుకో కడప పట్టుకో.
ఒక్క one minute one minute one minute
ఎంత one minute కాదు
మంచిగా పట్టుకో డ్రెస్ ప్లీజ్ కట్టపో. నిన్ను మమ్మీ
కొట్టమని అందుకే తినాడు.
స్పందన కొడదాం, స్పందన కొడదాం.
స్పందనకే కొడతాం. నిన్న మన ఇద్దరం కొట్టుకుని స్పందన కొడదాం.
ఇంకొంచెం ICE CREAM పట్టుకో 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 పట్టుకో.
మన అరే కట్టప్ప ఇగో నేను కొట్టలేవయ్యా.
స్పందనకి
ఇగో ఒక ప్లాన్ చెప్తా, మన ఇద్దరం కొట్టుకుంటున్నట్టు కొట్టుకొని స్పందన కొడదాం. ప్లాన్ దీన్ని నువ్వు నాకు కొట్ట.
నిన్న ఒకట నిన్న ఒకట మా ఇద్దరికి వీడియోలు ఎక్కించింది, ఇద్దరు కొట్లాడ పెట్టింది.
ఇంకా కొంచెం ఐస్ క్రీమ్ తీసుకో.
సరే నీ గుండు ఒకసారి గుండు.
రోజు నన్నే బిస్కెట్ చేస్తుంది.
కడపకి పెళ్లి అవ్వబోతుంది అనమాట, కావాలని అట్లా ఏడిపిస్తాం అంతే.
అరే అటు భయ్ అటు భయ్
అరే ఎట్లా తప్పించుకోవచ్చు? ఆడికి పోయినాక యాక్టింగ్ చేసి స్పందన
ముఖం మీద కొట్టుపోయి
ముఖం మీద పట్టుకోకుంటు, ముఖం మీద పట్టుకోకుంటు చుట్టూ
కొంచెం ఐస్ క్రీమ్ వేయాలి
గట్టి మాట్లాడు.
అమ్మో డబ్బు వస్తున్నాయి, గట్లకి వచ్చినావు. మనం డీల్ మాట్లాడుకుందాం.
అరికే అరికే వేడు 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 అరికేడు
ఏమైతే డీలో కేసు
అరే అన్నా, అరే చెప్పన్నా చూసినా.
వద్దు.
అయ్యా అరే అరే ఇటు అరే
ఏడికెళ్ళిపోయింది తెలుసా? ఏడికెళ్ళిపోయింది తెలిసింది, ఏడికెళ్ళిపోయింది తెలుసా? ఇలా కొంచెమే అరచా, ఇలా కొంచెమే కొంచెమే
ముక్కులకి
చెవులకి ముక్కులకి చెవులకి కళ్ళకి నోట్లకి పెళ్లి ఎవరికి కాదనిపిస్తుంది నాకు. ఎందుకు అట్లా కొట్టేసినా అన్నా? అన్నా గట్టె కొట్టినా అన్నా, గట్టె కొట్టినా అన్నా, మస్తు ఘోరమన్నా ఇది మరీ.
వన్ మిలియన్ షాట్ ఇది.
అన్నా గట్టె కొట్టేసినా, ముక్కులో కొట్టినా మరీ గలి కొట్టినా,
ముక్కులో కొట్టిండు అన్న, గట్టి కొట్టిండు అన్న. రాఘవయ్య
నా ఫోన్ ఉందా? నీ కాడ ఉంది కదా ఫోన్? అరే మస్తు గలి కొట్టినా,
గట్టి కొట్టిండు అన్న, ముక్కులో కొట్టిండు.
మిల్క్ వాష్, మిల్క్ వాష్.
ఇప్పుడు అరకని కొడుతున్నావు లేదా మన అరకని?
అరే పోయాకు
ఆమె ముఖం చూడు.
ఐస్ క్రీమ్ అన్నా, మస్తు
ఇవన్నీ పెళ్ళి అవుతుంది అయ్యా.
వద్దు, ఆమె ఇంటికి పోవాలా? వద్దు బే, ఆమె ఇంటికి పోవాలా?
నువ్వు వదిలేస్తాను
అంటే ఈనాడు గొంతలు గట్ట పోతాడా?
దూరం, అందుకని అతను పెట్టుకోవద్దు. పెట్టుకోవద్దు,
నిన్న పెళ్లి కాకుండా అన్నది మళ్ళా
ఆమెకు అది ఏం అవసరం లేదు, ఆ బల్లే చాలు.
ఆ బల్లి బల్లి బల్లి
పట్టుకో,
ఏయ్ కదిలితే ఇవి కొడతా.
అరే ఆమె ఎక్స్ప్రెషన్ చూడు.
మరి అంటే ఆ పెళ్ళి అవుతా. ఆ నిన్న మా ఇద్దరు కొట్లాడట్లే. అరకేకరా అరకేకరా. అరే అరే అల్ల డ్రెస్ ఇరికింది, డ్రెస్ ఇరికింది, డ్రెస్ డ్రెస్ ఆడ జుట్లు ఇరికింది పిచ్చి.
నేను మళ్ళీ
అది కాదు, నువ్వు పోమా అన్ని కొట్లాటలు పెట్టి.
ఇక్కడ చూడు, ఇక్కడ చూడు.
అరే ఏంట్రా ఇది?
ఓకే ఏ ఉంచిండ్రా రే.
వద్దు, నాకు చలి పెడుతుంది, చలి పెడుతుంది.
ఫోటో.